Audio Jungle. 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 Audio Jungle.
Welpay కదా? Can we start? Okay. So 2nd October తేదీ ఒక 406 420 essentially a cheating cum ముగ్గురు అక్యూజ్డ్ ముద్దాయి ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అందులో వాళ్ళు డిపాజిటర్స్ని సుమారు ఒక 100 డేస్లో డబల్ ఇన్వెస్ట్మెంట్కి డబల్ అది చేసి డబ్బు రిటర్న్ వాళ్ళు they promise to return the double amount of investment అట్లా అని చెప్పేసి సుమారు 12,000 ఇన్వెస్టర్స్ని డీఫ్రాడ్ చేయడం జరిగింది ఈ క్రైమ్లో. ఇప్పుడు దాకా మన చేసిన ఇన్వెస్టిగేషన్ లో సుమారు 84 crores worth of deposits రావడం జరిగింది. అందులో మన కేసులో భాగంగా 1.29 crore cash recover చేయడం జరిగింది. So I want to congratulate the team led by SDPO Nellore town, Dargamitta inspector and her entire team for a wonderful job. Because this case is similar to AgriGold case కొంతవరకు, because AgriGold ఆ కేసులో ఏంటంటే the investors were promised about investment in real estate కానీ గోల్డ్ అసెట్స్ కానీ అలాంటి అసెట్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ అట్రాక్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో వాళ్ళు ముఖ్యంగా స్టాక్ మార్కెట్లో మేము ఇన్వెస్ట్ చేస్తాము అట్లా అని చెప్పేసి అట్లా భరోసా ఇచ్చేసి ఇన్వెస్టర్స్ని ఫూల్ చేయడం జరిగింది. సో ఇప్పుడు దాకా చెప్పినట్లు సుమారు 12,400 500 investors they invested in this scheme of doubling the investment within 100 days. So initial స్టేజెస్లోనే ఇది డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ కంపెనీ welpay అనే ఒక కంపెనీ వాళ్ళు పెట్టారు and it was put around 6 months back. So corona covid times ఇలాంటి కంపెనీ పెట్టేసి పబ్లిక్ని ఫూల్ చేయడం అది that is a very bad thing. Luckily, because of our intelligence, field level intelligence and wonderful crime investigation and detection team in Nellore Police Department and AP Police, that we were able to detect this case so fast and prevent many people from getting frauded, defrauded. So it's a very good work done. Andhra there are three accused. Main accused is Michael Suman Babu, second accused is Yeturu Ravi Kumar, and third is Dandugula Yella Srinu. So 1.29 crores cash తో పాటు 5 ల్యాప్టాప్స్, తర్వాత కొన్ని I cards, ఒక Hyundai Creta car and 5 cell phones కూడా రికవర్ చేయడం జరిగింది. So all the accused are being arrested and produced for judicial remand, and subsequently we'll take expert opinion and then complete the investigation also in this case.
Sir, Michael కాకుండా మైకిల్ బ్యాక్గ్రౌండ్ ఇంకెవరైనా నెల్లూరులో ఎవరైనా ఉన్నారని అనుమానం ఏమన్నా?
Nellore actually all one is from Nellore, Michael Suman Babu is from Nellore, Yeturi Ravi Kumar is from Kurnool and Yella Srinu is also from Kurnool. ఇంకా కొంతమంది ముద్దాయి ఉన్నారు. So we are in the process of identifying all of them and arresting all of them. అందరికీ మన లెవెల్ వరకు అందరికీ అరెస్ట్ చేసి మేము జైలుకి పంపిస్తాము. సో ఆల్రెడీ కొంతమందికి పట్టుకోవడం జరిగింది కాబట్టి మేము వాళ్ళందరికీ ప్రొడ్యూస్ చేసి within 24 hours we have to produce before the court as చట్టం ప్రకారం. సో అది మేము చేస్తున్నాము. ఇంకా కొంతమంది అక్యూజ్డ్ ఉన్నారు, ఫీల్డ్ ఏజెంట్స్ ఉన్నారు, ఆ ప్రాసెస్ మన టీమ్స్ వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. అది కూడా ఐడెంటిఫై చేసి మేము వాళ్ళందరికీ అరెస్ట్ చేస్తాము.
సార్, ఇంకా ప్రెసెంట్ ఆన్లైన్లో కూడా ఈ బిజినెస్ జరుగుతూనే ఉంది. ప్రెసెంట్ కూడా డిపాజిట్స్ చేసుకుంటానే ఉన్నారు.
ఆల్రెడీ మేము మన వైపు నుంచి రాసుకోవడం జరిగింది. So within I think 24 hours it will be closed. Accounts అది అన్ని ఫ్రీజ్ చేయడం జరిగింది. Already banks have frozen the accounts and so కాబట్టి వాళ్ళు విత్డ్రా చేయలేకపోతారు ఇప్పుడు. అండ్ ఆన్లైన్ అది కూడా రాసుకోవడం జరిగింది మన వైపు నుంచి, అది కూడా ఆగిపోతుంది within few hours. I think by tomorrow అది వాళ్ళు ఆపేస్తారు. It's a very good case because ఇలాంటి కేసెస్ ఇనీషియల్ స్టేజెస్లో మీరు కంట్రోల్ చేయలేకపోతే After 1 or 2 years it becomes a huge scam. అప్పుడు చాలామంది ఇన్నోసెంట్ ఇన్వెస్టర్స్ డీఫ్రాడ్ అవుతారు అండ్ పబ్లిక్ సఫర్ అవుతారు. మీరు అగ్రిగోల్డ్ స్కామ్లో చూస్తున్నారు ఏం జరిగింది. సో ఇందులో ఈ కేసులో ఈవెన్ డ్యూరింగ్ కరోనా కోవిడ్ టైమ్స్లో ఇప్పుడు క్యాష్ క్రంచ్ ఉంది, ఎక్కువ బిజినెసెస్ కూడా జరగట్లేదు, స్టిల్ ఒక 6 మంత్స్ టైంలో 84 క్రోర్స్ డిపాజిట్ రావడం జరిగింది. So we'll have to analyse. అందులో టోటల్ డిపాజిట్స్ 84 క్రోర్స్, కొంతవరకు వాళ్ళు వెనక ఇన్వెస్టర్స్ కూడా ఇవ్వడం జరిగింది. So how much is legal, how much is illegal, so we have just given the preliminary మన ఇన్వెస్టిగేషన్లో ఇప్పుడు ఏం వచ్చింది, సో అది పెట్టడం జరిగింది. But 1.29 crores cash was recovered, which is properly accounted for and is being submitted to the court as well.
Sir, చివరిగా ట్రాన్సాక్షన్ వాల్యూ మొత్తం ఎంత ఉండొచ్చు ఇప్పుడు పట్టుకుంది కాకుండా ట్రాన్సాక్షన్ వాల్యూ ఎంత ఉండొచ్చు ఇప్పుడు వరకు?
ఏంటి అదే చెప్పాను కదా, total transaction value is 84 crores total transaction value. అందులో ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి వాళ్ళు డబ్బు రిటర్న్ కూడా వెనక కూడా ఇచ్చి ఉంటారు. సో అది అంతా కలిపి total transaction volume is 84 point around 5 crores.
Sir, Kurnool జిల్లాకు సంబంధించి ఇంకెవరైనా ముద్దాయిలు ఉన్నారు సార్ వీళ్ళిద్దరు కాకుండా?
చెప్పాను కదా, ఇద్దరు Kurnool A2 and A3 presently are from Kurnool district only, Ravi Kumar and Yella Srinu. Ravi Kumar is from Nandyal and Yella Srinu is from Chandrasekhar Nagar, Kurnool. And a wonderful work was done by DSP Town and Dargamitta Inspector and our entire team, because they తిరిగి మొత్తం ఈ కేసుకి అర్థం చేసుకోవడం, తర్వాత అది మొత్తం బిజినెస్ మోడల్ అర్థం చేసుకోవాలి అండ్ అక్యూజ్ని పట్టుకోవాలి. So really a wonderful job. My congratulations to the entire team.
Sir, దీని బ్రాంచెస్ ఇంకా వేరే జిల్లాలో ఏమన్నా?
వేరే జిల్లాలో బ్రాంచెస్ ఇప్పుడు దాకా మనకు తెలియదు, బట్ ఫీల్డ్ ఏజెంట్స్ చాలా కర్నూలులో కూడా ఉన్నారు, ఇక్కడ అనంతపూర్లో ఉన్నారు, చిత్తూరులో ఉన్నారు, కడపలో ఉన్నారు. ఫీల్డ్ ఏజెంట్స్ వాళ్ళు తిరిగి అగ్రిగోల్డ్ మీరు తెలుసు కదా, ఫీల్డ్లో తిరిగి వాళ్ళు ఇన్వెస్టర్స్ని అది ఎంకరేజ్ చేయడం, తీసుకొని రావడం, ఆ ప్రాసెస్ వాళ్ళు చేశారు. So as per our records, initial investigation around 12,000 investors had come in from different districts. మన జిల్లా మాత్రమే కాదు, మిగిలిన జిల్లాల నుంచి కూడా
దీంట్లో బాధితులు ఎవరైనా మనం కంప్లైంట్ ఏమైనా ఇట్లా?
బాధిత కంప్లైంట్ ఇచ్చారు. There is a complaint in this case also, on the complaint information ఇవ్వడానికి. Any other thing? అంతా ఓకే కదా మీ లెవెల్లో అంతా? Any problem? Physical distancing, mask అందరినీ వేసుకుంటున్నారు, ఉన్నారు, ధరిస్తున్నారు, కానీ ఫిజికల్ డిస్టెన్సింగ్ మీరు ఇప్పుడు కూడా పాటించుకోవాలి. ఏంటి? <laughs> Okay, right. So thank you very much.
Sir, మీరు.